పదమూడు జిల్లాలు, నూట ముప్పై నాలుగు నియోజకవర్గాలు, మొత్తం మూడు వందల నలభై ఒక్క రోజులు, మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు. ఇది క్లుప్తంగా ys Jaganmohan Reddy praja sankalpa yatra వివరాలు. నవంబర్ ఆరు రెండు వేల పదిహేడున ఇడుపులపాయంలో ప్రారంభమైన ys jagan పాదయాత్ర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ముగిసింది. మొత్తం పదమూడు జిల్లాలను చుట్టేసిన జగన్ నూట ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో పర్యటించారు. నూట ఇరవై నాలుగు బహిరంగ సభల్లో ప్రసంగించారు. నెల్లూరు జిల్లా విషయానికొస్తే తొమ్మిది నియోజకవర్గాల్లో రెండు వందల అరవై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర జగన్ పాదయాత్ర కొనసాగింది. సైదాపురంలో వెయ్యి కిలోమీటర్ల మైలురాయి దాటిన సందర్భంగా విజయ సంకల్ప స్తూపాన్ని ఆవిష్కరించారు జగన్. జిల్లాలోని పద్నాలుగు మండలాల్లో ఉన్న నూట నలభై రెండు గ్రామాల్లో జగన్ పాదయాత్ర సాగింది. జిల్లాలో చేనేత, యాదవ, ఆర్యవైశ్య, ముస్లిం మహిళలతో జగన్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. పాదయాత్ర ముగింపు సందర్భంగా ఇచ్చాపురంలో భారీ పైలాన్ను ఆవిష్కరించి బహిరంగ సభలో పాల్గొన్నారు జగన్. చంద్రబాబు నయవంచకుడని, బాబు పాలనలో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారని విమర్శించారు. వైసీపీ అధికారంలోకి వస్తే నవరత్నాల పథకాలతో మళ్లీ రాజన్న రాజ్యం తెస్తానని హామీ ఇచ్చారు.